వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తిమీర జ్యూసు ఎలా తయారు చేసుకున్నాం వీడియో చూపెడతా. ముందుగానే కొత్తిమీర తెచ్చుకున్నాం. దీన్ని శుభ్రంగా చేసుకోవాలి. దీన్ని మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఫస్ట్ కొత్తిమీరను ఇలా శుభ్రంగా కడుక్కొని కొత్తిమీర శుభ్రంగా కడిగినాం. ఇప్పుడు గ్రైండర్ పట్టుకొని వద్దాం. ఇప్పుడు కొత్తిమీర ఆకును కొన్ని నీళ్ళు పోసుకొని గ్రైండర్ పట్టుకున్నాం. దీన్ని ఇప్పుడు వడగట్టుకోవాలి. గ్రైండర్ పట్టుకుని వచ్చినాం. ఇప్పుడు దీన్ని వడగట్టుకోవాలి. నిమ్మకాయ పిండుకోవాలి. రెండు చెంచాల తేనె వేసుకోవాలి. దీనిని మొత్తం కలుపుకోవాలి. తేనె వేసిన తర్వాత మొత్తం ఇది కలుపుకోవాలి. ఇప్పుడు జ్యూసు రెడీ అయింది. కొత్తిమీర జ్యూసు రెడీ అయింది. ఇది మనము తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. కొత్తిమీరలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఇందులో నిమ్మకాయ పిండినాం, తేనె వేసినాం కాబట్టి ఈ మూడు కలిపి తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది.